यो आयो त्यसको या ए निजे जे काम गर्नुस् गर्नुस् ముఖ్యంగా నెల్లూరు రూరల్ సభ్యులను మరియు టౌన్ సభ్యులలో జరుగుతున్న వివిధ ఆస్తికి సంబంధించిన నేరాలలో మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో అడిషనల్ ఎస్పీ అడ్మిన్ చేయడం ఆధ్వర్యంలో తరచూ జరుగుతున్న నేరాలను అరికట్టడానికి స్పెషల్ టీం సిసిఎస్ మరియు నెల్లూరు రూరల్ ఇన్స్పెక్టర్ వేణు ఎస్ఐ లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ చేయడం జరిగింది ఈ నేరస్తుల జాడ గురించి వీళ్ళు పెట్టిన ఎఫర్ట్స్ ద్వారా ఉతాయి మనకి మడబత్తి సతీష్ కుమారు ఇతను వెడలూరు మండలంలో వావెళ్ళ గ్రామానికి చెందినవాడు గతంలో ఇతను పలు నేరాల్లో పాల్గొని నేరస్తులుగా సస్పెక్ట్ షీట్ అతనిపైన నిఘా పెట్టడానికి మేము ఉంచడం జరిగింది మాకు మా ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళ టీంకి వచ్చిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఈరోజు అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది అతని విచారణలో భాగంగా నెల్లూరు రూరల్ మండలంలో ఆమంచెర్లలో మే నెల పద్నాలుగో తారీఖు జరిగిన ఒక నేరంలో సుమారు పన్నెండు సవర్ల బంగారం అలానే వంద గ్రాముల వెండి అతను ఆ నేరంలో దొంగతనం దొంగిలించడం జరిగింది దాంతోపాటు ఏప్రిల్ నెలలో ఇందుకూరుపేట పల్లిపాడులో జరిగిన నేరంలో ఇతను పాల్గొనడం జరిగింది ఆ నేరంలో కూడా పోయిన సొత్తు సుమారు ముప్పై గ్రాముల బంగారాన్ని ఇతని నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది దాంతోపాటు మొన్న ఆగస్టు లాస్ట్ మంత్ ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు కనుపూరు గ్రామంలో జరిగిన ఒక చోరీ కేసులో కూడా ఇతను నేరంలో పాల్గొని ఇతని దగ్గర నుంచి సుమారు ఏడున్నర సవర్ల బంగారం అలానే ఈ నెల పన్నెండవ తారీఖు ఆర్టీసీ బస్ స్టాండ్లో ఒక పాసింజర్ దగ్గర నుంచి బ్యాక్ లిఫ్టింగ్ చేసి సుమారు పన్నెండున్నర సవర్ల బంగారం దొంగిలించడం జరిగింది ఈ నాలుగు నేరాలకు సంబంధించి ఇతని దగ్గర నుంచి ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళ టీము సిసిఎస్ టీము సుమారు ముప్పై ఐదు సవల బంగారం అలానే వంద గ్రాముల వెండి అలానే ఈ నేరంలో పాల్గొంటూ ఇతను చేసిన నేరంలో బైకు సుమారు పదిహేడు లక్షల రూపాయల విలువగల బంగారు ఆభరణాలు వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది ముఖ్యంగా ఆస్తి నేరాలకు సంబంధించి మా జిల్లా ఎస్పీ మరియు అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారి ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది ఆ టీమ్స్ మంచి గుడ్ వర్క్ చేశారు ఆ దాంట్లో భాగంగానే ఈ ఆస్తి రెస్టారెంట్ని పట్టుకొని ముదువత్తే సతీష్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది ముప్పై ఐదు సవర్లు బంగారం రికార్డు చేయడం జరిగింది ముఖ్యంగా మా ఎస్పీ గారు చెప్పేది ఏంటంటే ముఖ్యంగా ఎవరైనా సరే ఇన్మేట్స్ లో అలానే ఇన్మేట్స్ లో బంగారు వస్తువులు విలువైన వస్తువులు ఇంట్లో పెట్టుకొని పోయేటప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే ఎల్హెచ్ఎంఎస్ అని మనకి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఒకటి ఉంది పోయే ప్రతి ఒక్కరూ మాకు ఇన్ఫార్మ్ చేస్తే కంట్రోల్ రూమ్ ద్వారా మేము ఆ ఆపరేటింగ్ సిస్టమ్ ఇంట్లో ఏర్పాటు చేసి నేరాలను అరికట్టడానికి అవకాశం ఉంది చాలా కేసుల్లో ఇతను కాకు ఇంకా వేరే వేరే నేరాల్లో కూడా ఎక్కువగా ఇన్మేట్స్ ఆప్షన్స్లో నేరాలు జరుగుతున్నాయి వీటిని అరికట్టాలంటే ప్రతి ఒక్కరూ పోలీస్ డిపార్ట్మెంట్లో సహకరించాలి ఈ విలువైన వస్తువులు ఇంట్లో పెట్టుకుని వెళ్ళేటప్పుడు దయచేసి పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తే లోకల్ పోలీస్ స్టేషన్ ద్వారా ఎల్హెచ్ఎంఎస్ని మేము ఏర్పాటు చేస్తాము మీరు మీ వస్తువులు పోగొట్టుకోకుండా ఉండడానికి అది ఒక అవకాశంగా వినియోగించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అలానే ఎవరైనా విలువైన వస్తువులు ఇంట్లో పెట్టుకుని పోయేటప్పుడు కనీసం నైబర్స్ దగ్గర దగ్గర ఎవరో దగ్గర పెట్టుకొని వెళ్ళినా ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇంకోటి డే అఫెన్స్లు కూడా జరుగుతున్నాయి జస్ట్ ఇక్కడ దాకా కదా బయటకే కదా పోయిచ్చేది వన్ అవర్లో వన్ అవర్లో అనుకున్నారు అలాంటి నేరాల్లో కూడా తరచూ జరుగుతూ ఉన్నాయి వాటికైనా సరే మేము ఎల్హెచ్ఎంఎస్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం దయచేసి ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ